Audio Jungle.
మనవంతు మనవంతు కార్యక్రమంలో మనవంతు బాధ్యతగా మనం ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. అలాగే మన సమస్యలు ఇప్పటికే కలెక్టర్ ఆఫీస్ లో కూడా చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే భిక్షాటన కార్యక్రమాలు మరియు వీధి పోరాటాలు కూడా మనం చేయడం జరిగింది. ఇన్ని చేస్తున్నా కూడా ప్రభుత్వాలకు చీమ కుట్టినట్లు కూడా లేనందువల్ల మనము పోరాట
సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి,
హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే. రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి.
చేయాలి,
రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులను వెంటనే, రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులను వెంటనే, రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులను వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే.
రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want, we want. నాలుగు కోరికలు, మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు.
ఎంప్లాయీస్ యూనియన్ శ్రీ సత్యసాయి జిల్లా పిఎస్ఎస్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు ఆంజనేయులు మాట్లాడుతున్నాను. మరియు మా మా ఈ కార్యక్రమాలన్నింటికి ధర్నా కార్యక్రమాలన్నీ మేము స్టేట్ లెవెల్లో నిర్వహిస్తున్నటువంటి మొత్తం ప్రతి జిల్లా కార్యక్రమంలో భాగంగా స్టేట్ లెవెల్లో ప్రతి మూడు జిల్లాలకు ఒక ఒక రోజు చొప్పున ఈ నెల ఐదో తేదీ నుంచి ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. దాంట్లో భాగంగానే ఈ కదిరి డివిజన్లోని దాదాపు పద్దెనిమిది సహకార సంఘాల వాళ్ళు ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మాకు రావాల్సిన సమస్యలు ఏమంటే G O number one fifty one implement చేయాలి. అలాగే జీవో నెంబర్ థర్టీ మరియు జీవో నెంబర్ థర్టీ సిక్స్ అని మాకు హెచ్ఆర్ పాలసీ ఇంప్లిమెంటేషన్ అనేది ఒకటి ఉంది. ఆ హెచ్ఆర్ పాలసీ ఇంప్లిమెంటేషన్ చేస్తే మాకు రావాల్సినటువంటి జీతభత్యాలు మరియు ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం అయితేనే కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేసినాము. అలాగే రెండు సంవత్సరాలు రెండు పిఆర్సీలు రెండు వేల పంతొమ్మిదిలోను రెండు వేల ఇరవై నాలుగులోను మాకు పిఆర్సీ కూడా రావాల్సి ఉంది. అవన్నీ పెండింగ్ చేసి గవర్నమెంట్ మాకు రావాల్సిన బకాయిలు ఎటువంటి అన్నింటి కూడా నిలిపేయడం జరిగింది. అలాగే అరవై రెండు నుంచి అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలు కూడా మాకు ఇంతవరకు లేదు, సహకార సంఘంలో ఇంప్లిమెంట్ లేదు. ఆ ఇంప్లిమెంట్ అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాల వరకు మాకు కల్పించవలసిందిగా కోరుచు ఈ ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగే ఈ మొత్తం అనేటువంటి సహకార సంఘంలో ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా దేశ లెవెల్లో కంప్యూటరైజేషన్ చేయడం జరిగింది.
అందులో భాగంగానే రెండు వేల పంతొమ్మిదిలో చేరినటువంటి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు. వాళ్ళను కూడా ఈ దీంట్లోకి తీసుకొచ్చి వాళ్ళను కూడా పర్మనెంట్ చేయాలని కూడా మేము ఈ సందర్భంగా వాళ్ళకి డిమాండ్ చేస్తున్నాం. అలాగే మా మా ప్రతి ఒక్క సమస్యను నిర్వహించి ప్రతి జిల్లాలో త్రీ త్రీ మ్యాన్ కమిటీ అని హెచ్ఆర్ పాలసీ కమిటీ అనేది ఒకటి ఉంటుంది. ఆ హెచ్ఆర్ కమిటీ పాలసీలో మాకు రావాల్సిన బకాయిలన్నీ కూడా ఇచ్చి మమ్మల్ని పర్మనెంట్ చేసి, అదే విధంగా తర్వాత వాళ్ళు ఏమి ఇవ్వకుండానే ఫండ్స్ ఏమి క్రియేట్ చేయకుండానే మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయాలని కూడా ఆదేశించడం జరిగింది. అలాగే ఎటువంటి జీతభత్యాలు లేకుండా గత సంవత్సరము రెండు సంవత్సరాల నుంచి కూడా జీతాలు లేని సహకార సంఘాలు మన దగ్గర ఉన్నాయి. అట్లాంటి అలాగే సహకార సంఘంలో ఉన్నటువంటి ప్రతి రైతుకు సేవలు అందించడం జరుగుతున్నది. ఇన్ని రకాలుగా మేము పనిచేస్తున్నట్టు పనిచేస్తున్నా కూడా మమ్మల్ని కనీసము పట్టించుకోకుండా పట్టించుకోలేదు. గత సంవత్సరం గత రెండు వేల పద్నాలుగులో ఇదే గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ మాకు జీవో నెంబర్ థర్టీ నైన్టీ ఇచ్చింది. ఆ నైన్టీలో చివరి మూమెంట్ లో మాకు ఇవన్నీ మీకు ఇంప్లిమెంట్ చేస్తున్నామని చెప్పి ఆ రోజు జీవో నెంబర్ నైన్టీ తొంభై మాకు ఇవ్వడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని మేము కోరుతున్నాము. అలాగే ఆ జీవో ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ వెళ్ళిన తర్వాత మళ్ళా జగన్ గారి జగన్ గారి గవర్నమెంట్ వచ్చింది. తర్వాత ఐదు సంవత్సరాలు కూడా దాన్ని కాలయాపన చేసినారు. అలాగే మళ్ళీ తర్వాత ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది. ఇచ్చిన జీవోను ఇంప్లిమెంట్ చేయమని మేము కోరుతున్నాము. అలాగే దాన్ని ఇంప్లిమెంట్ చేసే దానికి మళ్ళీ ఇప్పుడు రెండు సంవత్సరాలు గడువు దాటిపోయింది. రెండు సంవత్సరాలు అయిపోతున్నా కూడా మమ్మల్ని పిలిచి మీ సమస్య ఇట్లుంది, మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నామని కూడా మాకు చెప్పలేదు గవర్నమెంట్. అందువల్లనే ఈ సమస్యలన్నింటినీ మేము వ్యతిరేకిస్తూ మాకు అన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. దానికి మద్దతుగా దానికి సాధించుకునే వరకు మేము పోరాటాలు చేసేదానికోసం మేము కార్యాచరణ ఏర్పాటు చేసినాం. కార్య కార్యాచరణలో భాగంగా ఈ నెల ఐదు నుంచి స్టేట్ లెవెల్లో ధర్నా చౌక్లో ఐదో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇప్పటికి కూడా మాకు ఇంతవరకు కూడా పిలుపు రాలేదు. ఆ సమస్యలన్నీ ఏమి అనేది కూడా ఇంతవరకు గవర్నమెంట్ అడగలేదు. కాబట్టి ఈ తొమ్మిదో తేదీ తర్వాత ఈ సమస్యల మీద తీవ్రమైన పోరాటం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అందులో భాగంగానే తదుపరి కార్యక్రమం ఆమరణ నిరాహార దీక్షలు చేసి సాధించుకుంటామని కూడా ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాం.
నా పేరు సత్యసాయి జిల్లా ప్రధాన కార్యదర్శి సత్యసాయి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇండియన్లో మాకు సమస్యలు పరిష్కారం కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక హెచ్ఆర్ రాష్ట్ర ప్రభుత్వం మాకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. కాబట్టి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మా సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ జేఏసీగా ఏర్పడి మొత్తం అన్ని సహకార సంఘాలు తలుపులు మూసేసి ఈరోజు ధర్నా కార్యక్రమాల్లో రెండు నెలలుగా దాదాపు రెండు నెలలుగా ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదు. కాబట్టి మాకున్నటువంటి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కానీ, ఆప్కాబ్ ఎండి ఎండి గారు కానీ, ఆప్కాబ్ చైర్మన్ గారు కానీ, మాకు జిల్లా లెవెల్లో ఉన్నటువంటి డిఎల్డిసికి సంబంధించినటువంటి కన్వర్ సి సిఇఓ గారు కానీ, చైర్మన్ గారు కానీ మమ్మల్ని మీ సమస్యలు ఏమి, మీ సమస్యలు మాట్లాడదాం రాండి అని కూడా ఇంతవరకు మమ్మల్ని పిలిచలేదు. కాబట్టి మేము ఈ యొక్క కర్ణా కార్యక్రమాలు చేస్తాను, జిల్లా వ్యాప్తంగా చేస్తాను. మొన్న గోరంట్లో చేసినాము, ఈ రోజు ఇక్కడ జరుగుతుంది. అదేవిధంగా మడకశిరలో కూడా ఈ రోజు జరుగుతుంది, పెద్ద ఎత్తున జరుగుతుంది. కాబట్టి ఈ తొమ్మిదో తారీఖును కూడా విజయవాడలో విజయవాడలో ధర్నా చౌక్లో మేము నిరాహార దీక్షలు చేపడతా ఉన్నాము. ఈ నిరాహార దీక్షలు కూడా రాష్ట్ర ప్రభుత్వం తలవంచుకి మమ్మల్ని పిలిచి మా సమస్యలు పరిష్కరించకపోతే అమర నిరాహార దీక్షలు చేసి మా యొక్క సమస్యలు సాధించుకునే దానికి మేము ఎంతవరకైనా పోరాడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి గత రెండు నెలల నుంచి అనేక రూపాల్లో ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేసుకుని ప్రభుత్వం పరిష్కారం చేయకపోతే ఇప్పుడు అనివార్యంగా ఈరోజు విజయవాడ ధర్నా చౌక్లో రాష్ట్ర కేంద్రంలో పిఎస్సిఎస్ ఉద్యోగులంతా కలిసి ఆందోళన చేస్తున్నారు, నిరాహారదీక్షలు చేస్తా ఉన్నారు. ఈ నెల తొమ్మిదో తేదీ వరకు కూడా అన్ని జిల్లాల ఉద్యోగులు అక్కడ నిరాహారదీక్షలు చేయాలని చెప్పి కార్యక్రమానికి పూనుకున్నారు. వారికి సంఘీభావంగానే ఇక్కడ ఈ ఆందోళన జరుగుతూ ఉంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఆలస్యం చేయకుండా తక్షణమే పిఏసిఎస్ ఉద్యోగ సంఘాల నాయకులతో మాట్లాడి వారి న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మేము సిఐటి కోరుతా ఉన్నాం. గతంలో మీరిచ్చిన జీవోని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో జగన్ ప్రభుత్వానికి ముందు మీ ప్రభుత్వమే ఈ రాష్ట్రంలో ఉంది. అప్పుడే మీరే పిఏసిఎస్ ఉద్యోగులకు సంబంధించి కొన్ని విధి విధానాలు చూపిస్తూ ఆ పొందుపరుస్తూ ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోని అమలు చేయాలని చెప్పేసి ఆ ప్రభుత్వానికి అనేక సార్లు విజ్ఞప్తి చేసుకున్నాం. గతంలో జగన్ ప్రభుత్వం ఈ పని చేయలేదు. కనీసం ఇప్పటికైనా సరే జీవో ఇచ్చిన మీరే మళ్ళీ అధికారంలోకి వచ్చారు కాబట్టి ఈ జీవో అమలు అవుతుందని చెప్పేసి పిఎస్ఏ పిఎస్సిఎస్ ఉద్యోగులు ఆశతో ఉన్నారు, ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నారు. అందుకనే ప్రభుత్వం ఇప్పటికైనా సరే నిర్లక్ష్యం చేయకుండా తక్షణమే మీరు ఇచ్చిన జీవోని అమలు చేయాలని చెప్పి నేను కోరుతాను. అలాగే వ్యవసాయ రంగానికి కీలక రంగంగా కీలక పాత్ర పోషించే పిఎసిఎస్ రంగాన్ని పటిష్టం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. అందుకని అవసరం అనుకుంటే పిఎసిఎస్ రంగాన్ని కాపాడుకోవడం కోసం ప్రత్యేక నిధులు కేటాయించి ఆ రకంగా ఈ రంగాన్ని మరింత పటిష్టపరచాలి, ఆ ఉద్యోగుల సమస్య పరిష్కారం చేయాలి, పిఎసిఎస్ వ్యవస్థని బలోపేతం చేయాలి. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నప్పుడు ఇది రైతులకు ఉపయోగపడుతుంది. ఈరోజు ప్రభుత్వానికి, ప్రజలకి, రైతులకి రైతులకి మధ్య వారధిగా పిఎసిఎస్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. చిన్న స్థాయి రుణాల నుంచి ఈరోజు రైతులకు అందే అన్ని పరికరాలు వ్యవసాయ రంగంలో అవసరమైన అన్ని దానిలో కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి వ్యవసాయ రంగాన్ని ఆదుకుని ఆదుకుంటామని చెప్పి ప్రభుత్వాలకి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే తక్షణమే పిఎస్ఎస్ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయాలి, ఈ రంగానికి అవసరమైన నిధులు ఇచ్చి ఈ వ్యవస్థని కొనసాగించాలి, పటిష్టపరచాలని చెప్పేసి ఆ బాధ్యత ప్రభుత్వం ఉందని చెప్పి ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి సిఐటి మీద గుర్తు చేస్తా ఉన్నాం.